భద్రాకృతావో యంతు విశ్వతో దత్తాసో అపారీతాస ఉద్భిదాః.
సో ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? ఆదాయం మరియు వ్యయం పరిస్థితులు ఏంటి?
సనాతన ధర్మ పరంపరలో వేదానికి అంగభాగములైనటువంటి 6 గ్రంథములు అత్యంత ప్రాధాన్యంగా భావిస్తుంటామమ్మా. క్రోధినామ సంవత్సర ఫలితం ఏమిటి అంటే, క్రోధ్యంతే త్వఖిలా లోకాః క్రోధలోభ పరాయణాః. జ్యోతిష్ శాస్త్రం అనేది మార్గము చెప్తూనే ప్రమాదం కూడా చూపిస్తుంటది. ఈ సంవత్సరం అన్ని రాసుల వారికి ఆదాయ వ్యయములు, రాజ్య పూజ్య అవమానములు, కందాయ ఫలములు ఎలా ఉన్నాయో ఒకసారి మనం గమనిద్దాం. మేషరాశి వారికి, మీనరాశి వారికి. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్భగవద్ రామానుజ rigveda వేద పాఠశాల.